మై డియర్ పోకిరి పార్ట్ పదమూడు. ఇక ఎవ్వరు ఏం మాట్లాడకుండా, అందరూ భోజనం చేసి, ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. మహి, సౌజన్య గదిలోకి వెళ్ళాక, మహి షాపింగ్ కి వెళ్ళామని చెప్పావు కదా, ఇంతకీ ఏం షాపింగ్ చేశారు? అప్పుడే అడిగాను, కానీ మా అన్నయ్య వచ్చి చెడగొట్టాడు కదా. అందుకే ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ చెప్పవా అని అడిగింది సౌజన్య. చెప్తాను కానీ, నిన్ను నేను ఒకటి అడుగుతాను సౌజన్య, నువ్వైనా కరెక్ట్గా ఆన్సర్ చెప్తావా అని అడిగింది మహి. నువ్వైనా అని అంటున్నావు, ఇంకెవరినైనా అడిగావా మహి అని అడిగింది సౌజన్య. హా మీ అన్నయ్యని అడిగాను, కానీ సగం సగం ఆన్సర్ ఇచ్చాడు. నాకు ఏమీ అర్థం కాలేదు అని అంది మహి. ఏంటి మా అన్నయ్యని అడిగావా, ఇంతకీ దేని గురించి అడిగావు మహి అని అంది సౌజన్య. చెప్తాను కానీ, మళ్ళీ ఈ విషయానికి నేను చెప్పానని మీ అన్నయ్యకు తెలియకూడదు అని అంది మహి. సరే మా అన్నయ్యకు చెప్పను, ముందు దీని గురించి అడిగావో, ఆ విషయానికి చెప్పు అని ఉంది సౌజన్య. ఏం లేదు సౌజన్య, రేపు మీ మమ్మీ డాడీల మ్యారేజ్ యానివర్సరీ డే అంట కదా అని అంది మహి. అవును కదా, అసలు నేను ఈ విషయమే మర్చిపోయాను. అందుకోసమేనా మీరు షాపింగ్ వెళ్ళారా అని అడిగింది సౌజన్య. అందుకోసమే కానీ, మీరు ఇంతకీ ఇక్కడికి ఏ పని మీద వచ్చారు సౌజన్య అని అడిగింది మహి. అదేంటి అలా అడుగుతున్నావ్ అని అంది సౌజన్య. అంటే నేను తప్పుడు ఉద్దేశంతో అనడం లేదు సౌజన్య. మీరు మీ అన్నయ్య బిజినెస్ పరంగా ఇక్కడికి వచ్చారా, లేదా ఇంకా ఏదైనా పనిమీద వచ్చారా అని కొంచెం డౌట్గా అడిగింది మహి. మాకు ఇక్కడ ఏం పని ఉంది మహి. మేము వచ్చింది అన్నయ్య బిజినెస్ విషయానికి గురించి, అన్నయ్య ఒక్కడే వస్తానని అన్నాడు. కానీ పెద్ద మామయ్య మమ్మీకి ఫోన్ చేసి అమ్మమ్మ ఆరోగ్యం బాగోలేదని చెప్పాడు. అందుకోసమే ఇక్కడికి వచ్చాము అని అంది సౌజన్య. అంటే మీరు ఇక్కడికి రావడానికి కారణం మా పెద్దనాన్న అని అడిగింది మహి. హా మహి, పెద్ద మామయ్య ఫోన్ చేయకపోతే మేము ఇక్కడికి వచ్చేవాళ్లం కాదు. అన్నయ్య ఒక్కడే వచ్చేవాడు అని అంది సౌజన్య. మనసులో అదేంటి, ఇక్కడికి రావడానికి కారణం మా పెద్దనాన్న అని వీళ్ళకి తెలియదని చెప్పారు అశ్విన్ గారు. మరి పెదనాన్న ఫోన్ చేయడం వల్లనే వచ్చామని చెబుతుంది అని ఆలోచనలో పడిపోయింది మహి. మహి మహి ఏం ఆలోచిస్తున్నావ్ అని అంది సౌజన్య. హ ఏం లేదు సౌజన్య, సరేగాని రేపు మార్నింగ్ తొందరగా లేగాలి. చాలా పని ఉంది, ఇప్పుడు తొందరగా పడుకుంటేనే రేపు మార్నింగ్ తొందరగా లెగుస్తాం.
గుడ్ నైట్ సౌజన్య అని అంటూ పడుకుంది మహి. హా ఇంకో విషయానికి సౌజన్య, నేను మీ పేరెంట్స్ మ్యారేజ్ అనివర్సరీ డే గురించి నీకు చెప్పానన్న విషయానికి మీ అన్నయ్యకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వకు ప్లీజ్ అని అంది మహి. సరే సరే మహి, నువ్వు గుర్తు చేశావని నేను చెప్పనులే, ఇక హాయిగా పడుకో అని అంది సౌజన్య. నిజానికి సౌజన్య ముందు పడుకున్నట్టు చేసింది గాని రేపు ఏ గొడవ జరుగుతుందో అన్న భయం మనసులో అలాగే ఉంది మహికి. మార్నింగ్ తొందరగా లెగిసిన మహికి అశ్విన్ నుండి మెసేజ్ రావడం చూసి, ఏంటి ఇంత ఉదయాన్నే ఇలా మెసేజ్ చేశాడు అని అనుకుంది మహి. అందులో ఇవాళ నీకు లీవ్ ఇస్తున్నాను మహి, ఆఫీసుకు వెళ్ళదు అని మెసేజ్ చేశాడు అశ్విన్. ఎందుకు ఇవ్వాళ నన్ను ఆఫీస్కి వద్దంటున్నాడు అనుకుంటూ స్టెప్స్ దిగి కిందికి వచ్చింది మహి. ఏంటి మహి ఇవాళ ఆఫీస్కి వెళ్ళావా, నిన్న అంత హడావిడి చేశావు, ఇవాళ ఇంత కూల్గా వస్తున్నావు అని అంది నందిని. అంటే అత్తయ్య, ఈరోజు నాకు అశ్విన్ గారు నాకు లీవ్ ఇచ్చారు, అందుకే అని అంది మహి. ఏంటి లీవ్ ఇచ్చాడా, ఎందుకు లీవ్ ఇచ్చాడు అని అంది నందిని. నాక్కూడా తెలియదు అత్తయ్య అని అంది మహి. సరే సరే మహి, నీకు ఎలాగో అశ్విన్ లీవ్ ఇచ్చాడు అంటున్నావు కదా, మనము గుడికి వెళ్దాము, త్వరగా రెడీ అయి రా అని అంది నందిని. గుడికి ఎందుకు అత్తయ్య అని ఏమీ తెలియనట్టుగా అడిగింది మహి. ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ డే, అందుకోసమే గుడికి వెళ్దాం మహి, నువ్వు త్వరగా రెడీ అయి వస్తే అందరం కలిసి వెళ్దాం అని అంది నందిని. నేనెందుకు అత్తయ్య, మీరు వెళ్ళి రండి అని అంది మహి. అదేంటి మహి అలా అంటావు, ఎలాగో నీకు ఈరోజు వర్క్ లేదని అన్నావుగా మరి వస్తే ఏమవుతుంది అని అంది సౌజన్య. ఇంతలో మహి ఫోన్కి మా అమ్మ వాళ్లతో గుడికి వెళ్ళు అని మెసేజ్ చేశాడు అశ్విన్. తన ఫోన్ చెక్ చేసుకుని సరే అత్తయ్య వస్తాను అని అంది మహి. అరే మహి నీకు కూడా నేను కొత్త డ్రెస్ తీసి పెట్టాను, అది వేసుకో అని అంది నందిని. నాకెందుకు అత్తయ్య కొత్త డ్రెస్ తీసుకున్నారు అని అడిగింది మహి. నిన్న సౌజన్యకు డ్రెస్ తీసుకున్నప్పుడు పక్కనే ఉన్న డ్రెస్ నీకు బాగుంటుంది అనిపించింది, అందుకోసమే తీసుకున్నాను అని అంది నందిని. మరి నాకు తీసుకోలేదా అత్తయ్య అని అంటూ అక్కడికి వచ్చింది వందన. నీకు ఇలాంటి డ్రెస్సులు నచ్చుతాయో నాకేం తెలుసు వందన అని అంది నందిని. అదేంటి, మరి మహికి ఎలాంటి డ్రెస్సులు నచ్చుతాయో మీకు తెలుసా మరి, తనకు తీసుకున్నారు కదా అని అడిగింది వందన.
తనకి డ్రెస్ సెలక్షన్ చేసింది నేను కాదు సౌజన్య. నీకు ఏదైనా కావాలి అంటే, అది సౌజన్యని అడుగు నన్ను కాదు, అని అంది నందిని. నీకేమైనా కావాలా వందన? అంటూ కొంచెం వెటకారంగా అడిగింది సౌజన్య. సౌజన్యతో పెట్టుకుంటే, ఇక తన పని అంతే అని, నోరు మూసుకొని అక్కడి నుండి పక్కకు వెళ్ళింది వందన. సరే సరే నీ డ్రెస్సు చూద్దువు గాని, త్వరగా రెడీ అయి వస్తే, అందరం కలసి ప్రశాంతంగా గుడికి వెళ్దాం అని అంది సౌజన్య. అశ్విన్ గారేమో, నా గురించి మినీ వార్ జరుగుతుంది అని చెప్పారు, వీళ్ళేమో వందనకి కాకుండా, నాకు మాత్రమే డ్రెస్ తీసుకోవచ్చారు. అసలు ఇంతకీ దేని గురించి గొడవ జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ, తన గదిలోకి వెళ్ళింది మహి. మహి వెళ్ళి గదిలో చూసేసరికి, తన కోసం తీసుకున్న పట్టు లంగా ఓణి, అలాగే దాని మీదికి సెట్ అయ్యే జువెలరీ అక్కడ పెట్టింది సౌజన్య. ఏంటి సౌజన్య ఇవన్నీ, నా కోసమేనా అని ఆశ్చర్యంగా అడిగింది మహి. హా నీకోసమే, ఇవన్నీ నిన్న మా అమ్మ నాన్నలు షాపింగ్ చేశారు అని అంది సౌజన్య. నాకోసం ఎందుకు సౌజన్య అని అడిగింది మహి. అందులో నిన్న అశ్విన్ కొన్న జువెలరీ కూడా ఉంది. అది చూసి ఈ జువెలరీ ఇక్కడికి ఎలా వచ్చింది సౌజన్య అని అడిగింది మహి. అన్నయ్య నైట్ మా మమ్మీ దగ్గరికి వచ్చి, ఇచ్చి వెళ్ళాడు అంట అని అంది సౌజన్య. ఈ ఏమైంది, నిన్న మీరు షాపింగ్ చేసింది ఈ జువెలరీ నేనా అని అడిగింది సౌజన్య. ఆ సౌజన్య, నిన్న నేను ఎంత వద్దంటున్నా, మీ అన్నయ్య ఈ సెట్ తీసుకున్నాడు అని అంది మహి. ఓ అవునా, నాకు కూడా ఈ సెట్ చూడగానే చాలా బాగా నచ్చింది అని ఉంది సౌజన్య. అయితే మరి ఈ జ్యువెలరీ సెట్ నువ్వే వేసుకోవచ్చు కదా సౌజన్య, నాకోసం ఎందుకు ఇక్కడ పెట్టావు అని అంది మహి. ఇది తీసుకుంది నీ కోసం మహి, నాకోసం కాదు, అయినా నాకు ఇలాంటివి సెట్ అవ్వవు అని అంది సౌజన్య. ఇంతలో సౌజన్య మహి రెడీ అయ్యారా, ఇక కిందికి వస్తే మనం టెంపుల్కి వెళ్దాం అని అంది నందిని. ఆ అమ్మ వస్తున్నాం అని త్వరగా రెడీ అయి కిందికి వచ్చారు మహి సౌజన్య. మహిని పట్టు లంగా ఓనిలో చూసేసరికి, ఎందుకో తన చెల్లెల్ని చూస్తున్నట్టు అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి రఘుకి. ఏమైందండీ, ఆ కళ్ళల్లో నీళ్లు ఏంటి అని అడిగింది నందిని. ఏం లేదు నందిని, మహీని లంగా ఓనిలో చూస్తుంటే, నా చెల్లెలు తులసిని చూసినట్టు అనిపిస్తుంది అని అన్నాడు రఘు. అదేంటి మామయ్య, మహిని చూస్తే, మీ చెల్లెల్ని చూసినట్టు ఎందుకు అనిపిస్తుంది అని అడిగింది వందన.
ఆ మాట వినగానే, కంగారుగా నువ్వు నోరు మూయి వందనా, అని అంది శ్యామల. అదేంటి నానమ్మ, ఇప్పుడు నేనేమన్నానని అలా అంటున్నారు, అని అడిగింది వందన. ఎక్కడ నిజాం తెలిసిపోతుందానని, కంగారు పడింది శ్యామల. సరే సరే పదండి ఇప్పటికే లేట్ అవుతుంది, గుడికి వెళ్దాం, అని అంది నందిని. ఇక అందరూ కలిసి గుడికి వెళ్లారు. ఇంతలో అశ్విన్ నువ్వెక్కడున్నావు నాన్నా, అని ఫోన్ చేసింది నందిని. ఆ అమ్మ ఆన్ the way, ఐదు మినిట్స్లో అక్కడ ఉంటాను, అని అన్నాడు అశ్విన్. వీడు ఎప్పుడు ఇంతే అమ్మా, కరెక్ట్ టైం కి రాడు, ఏమన్నా అంటేనేమో నువ్వు నన్నే తిడతావు, అని అంది సౌజన్య. నోరు మూయవే ఇక్కడ కూడా, వాడి మీద పడి ఏడవడమే, నీకు పన అని అంది నందిని. వాడి మీద ఎక్కడ పడి ఏడ్చాను, వాడు ఇక్కడికి రాక ముందే, అని అంది సౌజన్య.